Prajamitra news T V ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కడప జిల్లా ప్రొద్దుటూరు ఎర్రగుంట్ల రోడ్డు మార్గంలోని ఫంక్షన్ హాల్లో ఆదివారం the ఆంధ్రప్రదేశ్ ప్రైవేట్ ఎలక్ట్రికల్ వర్కర్స్ అసోసియేషన్ పదిహేడవ వార్షికోత్సవ సమావేశాన్ని నిర్వహించారు.
మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నూతన ప్రచార కమిటీని ఈ సందర్భంగా ఎంపిక చేశారు. అనంతరం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీహరిరావు, ప్రొద్దుటూరు శాఖ ప్రధాన కార్యదర్శి మదన్ గోపాల్ ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ,
మాకు కూడా మరి రాజధాని ప్రాంతంలో ఒక కొంత స్థలం కేటాయించి మమ్మల్ని కూడా మాకు ఆదుకోవాలని కూడా మేము గవర్నమెంట్ కోరుతున్నాం. ఈ డిమాండ్లన్నీ కూడా మేము పత్రికా ముఖంగా మీ అందరి అభిప్రాయంతో మా రాష్ట్ర కార్మికులతో మేము ఈ గవర్నమెంట్కి డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఈరోజు ప్రొద్దుటూరు అసోసియేషన్ వారిని మేము ఎంతో ఆనందిస్తున్నాం, వాళ్ళందరూ అభినందిస్తున్నాం. ఎందుకంటే అందరినీ కూడా ఒక చోటకి చేర్చి ఎంతో కృషి చేసి రెండు నెలల నుంచి కూడా కృషి చేసి మమ్మల్ని అందరినీ పిలిచి ఇవాళ ఈ జరిగినటువంటి కార్యక్రమానికి ప్రొద్దుటూరు అసోసియేషన్కి అలాగే ఉమ్మడి కడప జిల్లా అసోసియేషన్కి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
పలు సమస్యలపైన పోరాడేందుకు మనం ఒక ఐక్య వేదికగా ఆంధ్రప్రదేశ్ ప్రైవేట్ ఎలక్ట్రికల్ వర్కర్స్ అసోసియేషన్ అనేది రెండు వేల పంతొమ్మిదిలో స్థాపించబడింది. అలాగే ఇప్పుడు దక్షిణాది రాష్ట్రాలైన మన ఐదు రాష్ట్రాల్లో all India private electrical federal association అని చెప్పేసి దక్షిణాది రాష్ట్రాల్లో ఏర్పాటు చేయబడింది. ఇంకా రాబోయే రోజుల్లో ఆల్ ఇండియా మొత్తం మీద ఒక అసోసియేషన్గా ఏర్పడి మనకు రావాల్సిన సంక్షేమ పథకాలన్నీ రాబట్టుకునేదానికి ప్రభుత్వాలతో పోరాటం చేస్తాం. అలాగే మా అధ్యక్షులకు, మా కమిటీ సభ్యులకు, మాకు సహకరించిన మహేంద్ర కంపెనీ వారికి, రేకాన్ టెక్నాలజీస్, శ్రీ కైలాస్ ఎంటర్ప్రైజ్ కడప వారికి మా అసోసియేషన్ తరఫున, మా అందరి సభ్యుల తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, నా పేరు మదన్ గోపాల్, ప్రొద్దుటూరు ఎలక్ట్రీషియన్ వెల్ఫేర్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి, అలాగే సమాచార ప్రచార కమిటీ కన్వీనర్ని. Thank you very much.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.